చూడకపోతే ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంతా కూడా మనకి కాంపాక్ట్ ఫోన్స్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే రీసెంట్ గా మీరు చూసారంటే వరల్డ్ వైడ్ గా ఐఫోన్స్ లో హైయెస్ట్ సెల్లింగ్ ఫోన్స్ ఏందని సెర్చ్ చేశారు అన్నట్లయితే నెంబర్ వన్ ప్లేస్ లో ఐఫోన్ ఫిఫ్టీన్ ఉంది, ఆ తర్వాత ఐఫోన్ సిక్స్టీన్ ఈ. అయినా కానీ వీటిని ఎందుకు ఇష్టపడుతున్నారు అని రీసెర్చ్ చేస్తే అందరూ చెప్పింది ఏంటి అంటే కాంపాక్ట్ గా ఉంటుంది, ఈజీ టు క్యారీ అని చెప్పి. అంటే మీరు చూసారంటే ఈవెన్ ఐఫోన్స్ లో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ కన్నా లేదా సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ కన్నా, ప్రో మ్యాక్స్ మోడల్స్ కన్నా కానీ లిటరల్లీ ప్రో సిరీస్ ఎక్కువగా సేల్ ఉంటాయి. ఈవెన్ ఇక్కడ చాలా మంది కాంప్రమైజ్ అయ్యేటువంటి ఒక విషయం ఏంటి అంటే బ్యాటరీ. ఎందుకంటే కాంపాక్ట్ సైజ్ ఉండటం వల్ల, దాంట్లో లిమిటెడ్ క్యాపబిలిటీస్ ఉండటం వల్ల బ్యాటరీ దగ్గర అయితే కాంప్రమైజ్ అవ్వాలి, లేదా కెమెరా డిపార్ట్మెంట్ లో కూడా కాంప్రమైజ్ అవ్వాలి. ఎందుకంటే హార్డ్వేర్ బా ఇన్ని సెన్సార్స్ ని మనం పెట్టేటువంటి అవకాశం ఉండదు కాబట్టి. బట్ రీసెంట్ గా వన్ ప్లస్ మన ముందుకి వీళ్ళకి సంబంధించినటువంటి మొట్టమొదటి compact phone thirteen S mobile phone కి సంబంధించినటువంటి పేజ్ ని వీళ్ళ వెబ్సైట్ లో అయితే లైవ్ చేశారు. అండ్ దీంట్లో కొన్ని హైలైట్స్ ని వీళ్ళు రివీల్ చేయడం జరిగింది. అఫ్ కోర్స్ గ్లోబల్ గా థర్టీన్ టీ ఆల్రెడీ లాంచ్ అయిపోయింది కాబట్టి దానికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. నిజంగా ఎందుకు జనాలు కాంపాక్ట్ ఫోన్స్ ని ఇష్టపడుతున్నారు అనే దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం. సో దానికంటే బిఫోర్ డ్రిల్ తెలుసు కదా, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి, సో that మీకు ఇలాంటి అమేజింగ్ టెక్ కంటెంట్ తీసుకొస్తూనే ఉంటాను. First of all compact phone అనగానే మనం కాంప్రమైజ్ ఎక్కడ, బ్యాటరీ దగ్గర కదా. బట్ ఇందులో వీళ్ళు వచ్చేటప్పటికే సిలికాన్ కార్బన్ టెక్నాలజీకి సంబంధించిన బ్యాటరీని అయితే యూస్ చేస్తున్నారంట. Six thousand two hundred and sixty M A H of the battery, eighty watts of fast charging టెక్నాలజీకి ఇది సపోర్ట్ చేయడం జరుగుతుంది. So problem solve. Even compact phone మీరు వాడుతున్నా గానీ almost two days of battery backup అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు రెగ్యులర్ గా మనం వాడే మొబైల్ ఫోన్స్ అన్నింటిలో కూడా five thousand five thousand five hundred M A H of the batteries ను ఎక్కువగా యూస్ చేస్తున్నాం. అండ్ కాంపాక్ట్ ఫోన్ కదా అని చెప్పి ఈవెన్ వీళ్ళు డిస్ప్లే దగ్గర కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. డిస్ప్లే యొక్క సైజ్ ఏదైతే ఉందో మీకు six point three two inches screen size రావడం జరుగుతుంది. But one point five K resolution ఉన్నటువంటి display, one twenty eight screen refresh rate తో పాటు మీకు ఎల్టీపీఓ టెక్నాలజీ కూడా ఇది సపోర్ట్ చేస్తుంది. వన్ ప్లస్ కి సంబంధించి మనం అదే కదా ఎక్కువగా అంటే లైక్ వన్ నిట్ దాకా కూడా వెళ్తుంది బ్యాటరీని పవర్ సేవ్ చేయడం కోసం. ఈవెన్ ఇదే కాదు, వీళ్ళు సైడ్ మెటల్ ఫ్రేమ్ ని మన ముందు తీసుకుని రావడంతో పాటు ఫ్రంట్ అండ్ బ్లాక్ కూడా గ్లాస్, అంటే ఆ ప్రీమియం ఫినిషింగ్ వీళ్ళైతే రిమూవ్ చేయదలుచుకోలేదు. ఇంట్రెస్టింగ్ గా వీళ్ళు యాపిల్ ఐఫోన్స్ లో ఉన్నటువంటి యాక్షన్ బటన్ ఏదైతే ఉందో ఇదే యాక్షన్ బటన్ ని వీళ్ళు దీనిలో కూడా తీసుకొస్తున్నారు, మోర్ కస్టమైజబుల్ గా. కాంపాక్ట్ ఫోన్ కదా, పవర్ఫుల్ ఉండదేమో అని మాత్రం అస్సలు అనుకోకండి. దీంట్లో క్వాల్కమ్ రీసెంట్ గా లాంచ్ చేసినటువంటి వీళ్ళ ఎయిట్ ఎలైట్ ప్రాసెసర్ తో పాటు ఎల్పిడిడిఆర్ ఫైవ్ ఎక్స్ టెక్నాలజీకి సంబంధించినటువంటి RAM and U F S four point zero ని మన ముందు తీసుకొస్తున్నారు. So display no compromise, battery no compromise, performance లో కూడా వీళ్ళు కాంప్రమైజ్ కాలేదు. మరి ఎక్కడ కాంప్రమైజ్ అయి ఉండొచ్చు? కెమెరా దగ్గర ఏమైనా కాంప్రమైజ్ అయ్యారా అని అనుకుంటారా? లేదండి, ఇందులో కూడా వీళ్ళు కాంప్రమైజ్ కాలేదు. Fifty megapixel primary sensor, of course సోనీకి సంబంధించిన లిటియా సెన్సార్ ఏదో ఒకటి తీసుకొస్తారు. అండ్ దీంతో పాటు టెలిఫోటో లెన్స్, అది కూడా టూ ఎక్స్ క్యాపబిలిటీస్ మనకి ఇది సపోర్ట్ చేయడం జరుగుతుంది, which is crazy. అసలు కెమెరా సెగ్మెంట్ లో పవర్ఫుల్ ఉండాలనుకున్న వాళ్ళకు కూడా డెఫినెట్లీ ఇదైతే మీకు డిసప్పాయింట్మెంట్ అయితే చేయదు. ఇవి కాకుండా additional features like wire and wireless లో వచ్చేటప్పటికే dual band WiFi, WiFi six, WiFi seven, N F C ఇవన్నీ కూడా మనం వెరీ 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 కామన్ గా చూస్తాం. బట్ కాంప్రమైజ్ అయ్యేటువంటి డిపార్ట్మెంట్ ఇంకేమైనా ఉందా అని అంటే మేబీ దీంట్లో ఒక ఫిజికల్ ఒక ఈ సిమ్ కార్డ్ లేదు అన్నట్లయితే అసలు మొత్తం కంప్లీట్లీ ఫిజికల్ సిమ్ కార్డ్స్ ని తీసేసి ఈ సిమ్ కార్డ్స్ ని తీసుకొచ్చినా ఆశ్చర్యపడాల్సిన విషయం అయితే లేదు. సో ఓవరాల్ గా చెప్పాలన్నట్లయితే ఇవాళ రేపు కాంపాక్ట్ ఫోన్స్ ఇష్టపడే వాళ్ళు అంటే స్క్రీన్ సైజ్ తక్కువగా ఉండి అలాగే లైట్ వెయిట్ గా, ఈవెన్ దో దీని లైట్ వెయిట్ అంటే గుర్తొచ్చింది, ఇది జస్ట్ కేవలం వన్ ఎయిటీ ఫైవ్ గ్రామ్స్ నుండి మనకు రావడంతో పాటు ఇది ఎయిట్ ఎంఎం కన్నా ఇంకా థిన్ గా ఉండేటువంటి అవకాశం కూడా ఉందంట. సో మళ్ళీ ఒకప్పుడు పాత రోజులు ఏదైతే మనము అప్పట్లో కమ్యూనికేషన్ కోసం ఎక్కువగా ప్రయారిటీగా యూస్ చేస్తుండే వాళ్ళం కదా, సో అక్కడ మనం స్క్రీన్ సైజ్ ఎంటర్టైన్మెంట్ కోసం యూస్ చేసేవాళ్ళం. ఇప్పుడంటే ప్రస్తుతం మనకు సిక్స్ పాయింట్ నైన్ ఇంచెస్ దాకా వెళ్తుంది. బట్ అప్పట్లో వచ్చేటప్పటికి మనము six inches, six point one, six point two వాడాం. So ఆ ట్రెండే మళ్ళీ రిపీట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాంపాక్ట్ ఉండటం వల్ల ఫోన్ ని కూడా చాలా ఈజీగా సునాయాసంగా ఎక్కడికంటే అక్కడ మనం క్యారీ చేయొచ్చు. So no compromise compact phone అనేటువంటి బిరుదు ఖచ్చితంగా దీనికైతే ఇచ్చేయచ్చు. బట్ ఎనీవే ఇది అఫీషియల్ గా లాంచ్ అయిన తర్వాత దీని ప్రైసింగ్ ని బేస్ చేసుకుని మనం చూడొచ్చు. ఇప్పుడు యాజ్ ఆఫ్ now మీకు OnePlus thirteen R phone వచ్చేటప్పటికే అరౌండ్ నలభై రెండు నలభై మూడు వేల రూపాయలు వస్తుంటుంది. అండ్ వన్ ప్లస్ థర్టీన్ వచ్చేటప్పటికి వీళ్ళు సుమారుగా అరవై వేల రూపాయలు పెట్టారు కాబట్టి నా ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం సుమారుగా దీన్ని నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి లాంచ్ చేసేటువంటి అవకాశం ఉంది. సో కాంపాక్ట్ ఫోన్ కదా అని చెప్పి ప్రైస్ తక్కువ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయకండి. సో ఆ ప్రైసింగ్ లో ఆ కాంపాక్ట్ పవర్ఫుల్ ఫోన్ ని మీరు పర్చేస్ చేస్తారా? ఒకవేళ చేస్తే మీ ప్రయారిటీ ఏంటి? Let me no, ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ కాంపాక్ట్ ఫోన్స్ గురించి మీ అభిప్రాయం ఏంటి? Let me no, ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ వన్ ప్లస్ అతి త్వరలో మన ముందుకు లాంచ్ చేయబోతున్నటువంటి థర్టీన్ ఎస్ మొబైల్ ఫోన్ కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే let me no, ఖచ్చితంగా కామెంట్ చేయండి. సాధ్యమైనంత వరకు వాటన్నిటికి కూడా రిప్లై ఇస్తాను. That's all for today. This is Vasu signing off. Have a great day.